V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పర్వదినం కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతా ఉంది. శివరాత్రి పర్వదినం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. Bharatiya Janata Party graduates M L C అభ్యర్థి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఇటు అంజిరెడ్డి గారు అటు మల్క కొమరయ్య గారు ఇద్దరి గెలుపుని ఎవరు ఆపలేరు అనేది గత కొద్ది రోజులుగా మనం చేస్తున్నటువంటి ప్రచారాన్ని చూస్తే తెలుస్తుంది. చాలా మంది చాలా వార్తలు రాస్తా ఉన్నారు, తప్పుడు వార్తలు, దొంగ వార్తలు, సోషల్ మీడియాలో లేనిపోని న్యూసెన్స్ ని అనేక రకాలుగా క్రియేట్ చేసి ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దేనికి భయపడవద్దు, దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు. నిజాయితీగా ఓటర్ని పోలింగ్ స్టేషన్ దాకా మనం తీసుకురాగలిగితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఇద్దరు కూడా మొదటి ప్రాధాన్యతలోనే బయటపడతారు తప్ప దాంట్లో మీకు ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజన్ ఉంటే కొంతమంది నాయకులలో ఉండి ఉంటుంది, పక్క పార్టీలు ఉన్న నాయకులలో ఉండి ఉంటుంది. ఇలా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లేడు కాబట్టి మా దుబ్బాక నియోజకవర్గంలో చాలా మంది నాయకులు నాతో ఫోన్ చేసి, అన్న మేమంతా కూడా భారతీయ జనతా పార్టీకి బేషరతుగా ఓటేస్తామని చెప్తా ఉన్నారు. అంజిరెడ్డి గారు మీరు ధైర్యంగా ఉండొచ్చు. మెదక్ పార్లమెంటు పరిధిలో ఖచ్చితంగా మిగతా పార్లమెంట్ల కంటే, కరీంనగర్ కంటే, నిజామాబాద్ కంటే, ఆదిలాబాద్ కంటే మెదక్ పార్లమెంట్ లో నాలుగు ఓట్లు బరాబర్ ఎక్కువ తీసుకొచ్చి ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మాటిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో రెండు వేల ఏడు నుంచి ఇప్పటిదాకా గెలిచినటువంటి ఎమ్మెల్సీల చరిత్ర చూస్తే గెలిచిన ప్రతి ఒక్కడు ఏ పార్టీ మీద గెలిచినా, ఏ గుర్తు మీద గెలిచినా, ఏ మందల కడితేంది ఈయనక మా మందల్నే కట్టేస్తామనేటువంటి రీతి లోపల గెలిచిన ప్రతి టీచర్ ఎమ్మెల్సీ, ప్రతి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోయి అయితే చంద్రశేఖరరావు సంకన చేరిండు, లేకపోతే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే రేవంత్ రెడ్డి గారు సంకన చేరిండు తప్ప ఏ ఒక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఏ ఒక్క టీచర్స్ ఎమ్మెల్సీ లేచి శాసన మండలిలో ఇగో ఇది మా సమస్య, ఇగో ఇది మా ఫీజు రియంబర్స్మెంట్, ఇగో ఇది మా టీచర్ల డిఏ రావాలి, ఇక మా ఉద్యోగస్తుల పిఆర్సీ రావాలని ఒక్క ఎమ్మెల్సీ కూడా మాట్లాడలేదు. ఈసారి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిస్తే మీరందరూ కూడా గతాన్ని చూడండి. పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో అటు చంద్రశేఖరరావు పాలనలో, ఇటు రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ టీఆర్ఎస్ లో పోయిండు, టీఆర్ఎస్ కాంగ్రెస్ లో పోయిండు తప్ప ఒక్క bjp ఎమ్మెల్యేను, ఎంపీని, ఎమ్మెల్సీని ఏ పార్టీ కూడా కొనలేకపోయింది. ఇక్కడ నేను మీకు ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తా. రోశయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా కాలం పాటు శాసన మండలి లోపల సభ్యుడిగా ఉండిరి. తర్వాత వారు ముఖ్యమంత్రి కూడా చేసిండ్రు. దివంగత సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో రోశయ్య గారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా గెలిచి మోసానికి గురై తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో బిల్లులన్నీ మామూలుగా పాస్ అవ్వకుంటూ పోతా వస్తా ఉన్నాయి. ఎప్పుడైతే బిల్లు శాసన మండలికి పోతుందో అక్కడ రోశయ్య గారు లాంటి ఒక అనుభవజ్ఞుడు, ఒక సీనియర్ నిలబడి గంటలు గంటలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఎన్టీ రామారావు లాంటి జనాదరణ ఉన్న నాయకుడు తప్పనిసరి పరిస్థితులలో భారత ప్రభుత్వానికి రాసి, నాకు ఈ శాసన మండలి వద్దు, ఈ పెద్దల సభలున్న పెద్దల్ని తట్టుకోవడం నాతో అయితలేదని శాసన మండలిని రద్దు చేయించిండు అంటే పెద్దల సభకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మొన్న ఢిల్లీ వచ్చింది, కేజ్రీవాల్కి సింపతి వచ్చిందంట, జైలుకు పోతే కేజ్రీవాల్ మీద మంచి ఆలోచనలు ఉన్నాయంట, మూడోసారి గెలుస్తుందట అన్నారు. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని ఈ రోజు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. అది మీ మా మనలాంటి అందరూ కార్యకర్తల కష్టం తప్ప ఇంకొకటి కాదు. అందుకే అదే బీసీ జనగణన చేసిన కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని ఒక మాట అడుగుండ్రి, జనాభాలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నారని, పది శాతం ముస్లింలను తీసుకొని వచ్చి కలిపి యాభై ఐదు శాతం ఉన్నారని చెప్పిన రేవంత్ రెడ్డి నిన్న అంజన్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు, మేము జనగణన రాహుల్ గాంధీ చెప్తే చేసినాం, రాహుల్ గాంధీ కళ అంటున్నాడు. జనగణన ఎందుకు అడుగుతున్నారు అంటే రాహుల్ గాంధీ పార్లమెంట్ లో ఒక మాట చెప్పిండు, ఏమని? జనాభాలో జనం ఎట్లుంటే ఏ జనాభా ఎంతుంటే అంతటికి మేము పదవులు ఇస్తామని చెప్పిండు. అయ్యా రాహుల్ గాంధీ గారు, అయ్యా అంజన్ కుమార్ గారు, రేవంత్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు, సూటిగా ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. తెలంగాణ తెలంగాణలో మేము జనగణన చేసినామని చెప్పిండ్రు కదా, దామాషా పద్ధతిన మంత్రి పదవుల్ని ఎప్పుడు ఇస్తారనేది రాహుల్ గాంధీ చెప్పాలి. నూటికి యాభై ఐదు శాతం తెలంగాణలో బీసీలు ఉన్నారని చెప్పిండ్రు కదా, మరి ఇద్దరికే మంత్రి పదవులు ఇచ్చి, ఇద్దరికే బీసీలకు మంత్రి పదవులు ఇచ్చి సగం రావాల్సినటువంటి మంత్రి పదవుల్ని ఎందుకు ఇవ్వలేదు అనేది ఒకసారి సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ ఏ రోజులో కూడా ఒక బీసీని రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయలే. పొరపాటును ఒక ఆయన చేస్తే చేసిన ఆయన రెండేళ్ళు కూడా ముఖ్యమంత్రి ఉంచకుండా, రైలు సారీ ఎయిర్పోర్ట్ లో ఆయనను సరైనటువంటి రీతిలో గౌరవించకుండా అగౌరవపరిచే అవమానపరిచే ముఖ్యమంత్రిని దించేసినటువంటి చరిత్ర ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీది. అందుకని ఈ ఎన్నికలలో దయచేసి సమాజం అంతా ఆలోచించాలి, విజ్ఞులు మేధావులందరూ ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒడిశాలో ఒక గిరిజన బిడ్డను, మధ్యప్రదేశ్లో ఒక బీసీ బిడ్డను, రాజస్థాన్లో ఒక అగ్రకులాన్ని, ఢిల్లీకి పోతే ఒక మహిళా మాతృమూర్తిని ముఖ్యమంత్రులుగా నాలుగు రాష్ట్రాల్లో నాలుగు విభిన్న సంస్కృతులకు సంబంధించిన వ్యక్తుల్ని ముఖ్యమంత్రులు చేసుకుంటూ వచ్చింది. సామాజిక సంతులితాన్ని కాపాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి కేబినెట్ లో ఇరవై ఏడు మంది ఓబీసీలకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది.
చివరికి కాంగ్రెస్ పార్టీ బొచ్చగొట్టుకొని చెప్తుంది, మేము ముస్లింలకు టేకేదార్, మేము ముస్లింలకు టేకేదార్, మేము సెక్యులర్ అని చెప్తారు. అయ్యా రాహుల్ గాంధీ జర కాన్ కోల్ కేసులో పద్నాలుగు నెలలైంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఒక్కడు ఒక్క మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పాలిస్తుంది. వీళ్ళు చెప్తారు మేమే చేస్తున్నాం మైనార్టీలకి, మేమే చేస్తున్నాం దళితులకి, మేమే చేస్తున్నాం బీసీలకి అని చెప్తారు. ఎనిమిది తొమ్మిది నుంచి పది మంత్రి పదవులు రావాలి బీసీలకి, రెండు ఇచ్చింది కాంగ్రెస్. కానీ రేపు భారతీయ జనతా పార్టీ నుంచి గెలిపిస్తే ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులు, అటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పక్షాన, ఇటు టీచర్స్ ఎమ్మెల్సీ పక్షాన, అటు అంజిరెడ్డి గారు, ఇటు మల్క కొమరయ్య గారు ఇద్దరు కూడా మీ సమస్యల పరిష్కారం కోసం నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇద్దరిని గెలిపిమని అడగడంలో నా స్వార్థం కూడా ఉంది. సదాశివపేట కాడికి వెళ్ళి మొదలుకుంటే చిన్న కోడూరు దాకా bjpకి ఎవరున్నారు లీడర్లు అని అడుగుతూ ఉంటారు చాలా మంది. ఒక్కడే కదా మీ ఎంపీ, ఏడికెళ్ళి ఏడుకొస్తాడు, మేము చాలా చేస్తుంటామని చెప్తుంటారు. అందుకని గెలిచిన ఒక ఎంపీగా నన్ను గెలిపించిన మీరే నాకు చేదోడు వాదోడుగా కుడివైపు ఒక ఎమ్మెల్సీ, ఎడమవైపు ఇంకొక ఎమ్మెల్సీ, ఒక టీచర్స్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని గెలిపించి పంపిస్తే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో నేను ఎట్లయితే మీ గెలుపు కోసం కష్టపడతానో, ఇప్పుడు మా గెలుపు కోసం మీరు ఎట్లయితే కష్టపడుతున్నారో, మేలలో జూన్లలో ఈ గవర్నమెంట్కు ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు, స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా అటువైపు ఉన్న మిమ్మల్ని అందరినీ నాయకుల్ని చేసేందుకు, నాకు చేదోడు వాదోడుగా ఉండేందుకు ఇద్దరిని కూడా ఎమ్మెల్సీలుగా గెలిపించాలని నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.